SSVGR news కు స్వాగతం. ఘనంగా జాప్ అధ్యక్షుని జన్మదిన వేడుకలు. Journalist association of Andhra Pradesh జాప్ రాష్ట్ర అధ్యక్షులు రవితేజ గారి జన్మదిన వేడుకలు నెల్లూరులో ఘనంగా జరిగాయి. జాప్ నెల్లూరు జిల్లా అధ్యక్షులు నరేష్ కుమార్, ప్రధాన కార్యదర్శి చరిత్ర కుమార్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మురళీకృష్ణ, జాప్ నాయకులు మధు తదితరులు రవితేజని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసిన రవితేజకు శుభాకాంక్షలు చెప్పారు. జర్నలిస్టుల సమస్యల పట్ల ఎల్లవేళలా ముందుంటూ రాష్ట్ర స్థాయిలో జర్నలిస్టుల సంక్షేమానికి కృషి చేస్తున్న రవితేజను అభినందించారు.
మదన్న, నువ్వు కూడా.
ఇది రైతులు మాట్లాడకూడదు, పువ్వులు మాట్లాడకూడదు. నెల్లూరులోనే మనం మిగిలిపోయింది అంతే.
స్మైల్.
ఒక ప్రోగ్రామ్ పెట్టి.